మాత్రం అటువంటి పసిపిల్లగల్ల పెంచనంటే సామండేనా. పది మంది పెద్దల మెప్పియవచ్చు గాని పసిపిల్లగల్ల మెప్పి అన్నంటే కన్న తల్లి కన్న తండ్రి మరో జనం ఎత్తల్లంటారు. నా తమ్ముడా రక్తశీల రాజా, అగో నువ్వు తమ్మునివి కాదురా, కడుపులో పుట్టిన కొడుకోలే నిన్ను ఆదుకుంటా తమ్ముడా, నేను పెద్దక్కనున్న తమ్ముడా నీకేం బాధ లేదా అని అగో ఆ తమ్ముని చేత పట్టుకొని అరే రే రే మరి ఏనాడైనా కానీ మాత్రం అటువంటిగా ఆ కన్న తల్లి అరుణవాదిదేవి తమ్ముని పట్టుకొని ఇట్లా పెంచి పెద్ద ఎత్త ఉన్నదా. కమ్మనైనా అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరో తరము.
అమ్మ పాట వింటే ఎంత మధురమో, మరువతరమో.
తల్లి గర్భగుడిలోన ఉన్నప్పుడు రక్తముద్దాయి ఎదుగుతున్నప్పుడు నామాసాలు రెండుకున్నప్పుడు ఇక ఇక నేను కడుపులున్నప్పుడు
ఇక నేను కడుపులున్నప్పుడు, ఇక నేను కడుపులున్నప్పుడు
కత్తి మీద సాము వేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపి సచ్చిన సోమోల సొమ్మశీలునమ్మా.
లోక లోకాన్ని చూపించి సొమ్మసీనునమ్మ సచ్చిన శవముల సొమ్మసీనునమ్మ సచ్చిన శవముల సొమ్మసీనునమ్మ.
అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణింపవ సోమన. ఎన్ని తెలములున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగున. పొద్దు పొద్దున లేచి నీ నామము దలిసి నిన్ను పూజించిన నిరుడము తీరున అమ్మా.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో,
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
అమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమా, మనసుకు రాదు మరువతరమా.
పచ్చి బాలం తాయి ఎచ్చాలి మింగుతూ వల్లు నొప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మ కక్కి ఎరిగిన కొద్ది గుడ్డాలు వెండేసి సాకిల్ల అమ్మోళ్ళు సపోల వెలుగురు.
సాగిన అమ్మోల సబ్బోల సాగిన అమ్మోల సబ్బోల
చిన్న నోటనే అమ్మని అంటే గావురంగా నువ్వు మారావు ఎత్తే పావురంగా అమ్మ చెంపాని గిల్లి ముద్దాడి సంకాన ఎత్తుకుంటది.
ఎత్తుకుంటారమ్మ ముద్దారి సంకార ఎత్తుకుంటారమ్మ ముద్దారి సంకార ఎత్తుకుంటారమ్మ.
రత్నమా మెరిసె ముత్యమా నా బంగారి తండ్రని అంటది. పడుకున్నా లేచి కూసున్నా రామబంటోల కావాలో ఉంటది. సందమామను చూపి గోరు ముద్దలు పెట్టి జోల పాడి అమ్మ పండుకో పెడుతుంది అమ్మా.
కమ్మనైన అమ్మ
పాట వింటే ఎంత మధురమో, మనసుకు రాదు మరువతరమో.
ఆ కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు రాదు మరువతరమో.
ఆశబాసులన్నీ.